అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చి ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. అంతులేని ఆత్మవిశ్వాసం, పని జరిగేటటువంటి సులువుగా పని జరిగేటటువంటి ప్రణాళిక ఈ రోజు మీకు రిలాక్స్ అవడానికి సమయాన్ని అయితే మిగులుస్తుంది. తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. ఈ జీవితంలోకెల్లా అత్యుత్తమైన సాయంత్రాన్ని ఈ రోజు మీ భాగస్వామితో మీరు గడుపుతారు. వైవాహిక జీవితంలోని అడ్డంకుల నుండి మీరు ఉపశమనం పొందుతారు. ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈరోజు శుభవార్త వినడం జరుగుతుంది. ఈ రోజు అనేక రంగాల్లో పురోగతి లభిస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్త అవసరము. వేలలో ఇతరుల రాక మీకు వేల కాని వేలలో ఇతరుల రాక మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అందువల్ల మీరు జాగ్రత్త తీసుకోవాలి. ధనచింత అనేది మీకు కలుగుతుంది. ఇక ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన వ్యవహారాలను పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యల ఒత్తిళ్ల నుంచి చాలా వరకు బయటపడతారు. శని శుక్రుల యొక్క అనుకూలతల కారణంగా ఆర్థిక పరిస్థితి బాగా చక్కబడుతుంది. కుటుంబ సమస్యలు తీరే సమయం. విద్యార్థులు కొంత కొత్త ఆశలు అనేవి చిగురుస్తాయి. మీ నేర్పు చాకచక్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ఉద్యోగులకు విధి నిర్వహణ గందరగోళంగా మారొచ్చు. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. ఆతృతతో మీరు కొంత పని చేయకుండా ఉండండి, లేకపోతే సమస్య ఉండవచ్చు. అంటే తొందరపాటుగా మీరు పనులు చేయకూడదు. ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులు వారి పనిపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. అప్పుడే వారి పనిని పూర్తి చేస్తారు. ఈరోజు ఇన్లాస్ వైపు నుండి ఎవరితోనైనా చాలా విషయాలు మీరు చెప్తారు. మీరు మీ పనితో చాలా బిజీగా ఉండండి. మీరు ఎవరికైనా సరే ఈ రోజు సాయం చేయడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగాల్లో కొన్ని రాజకీయ కార్యాల వాతావరణం అనేది నడుస్తుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప విజయం సాధించబడుతుంది. కెరీర్ విషయంలో పని లేనందువల్ల పిల్లలకు ఈ రోజు మీరు నొక్కి చెప్పవచ్చు. అవసరమైన వస్తువులు ఈ రోజు మీరు కొనే అవకాశాలు కూడా మరి లభిస్తున్నాయి. మరి ఇంట్లో ఏదైనా ముఖ్యమైనటువంటి విషయం బహిరంగంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ప్రయాణ సంబంధిత కార్యక్రమాన్ని రోజు వాయిదా వేస్తారు. సానుకూలమైనటువంటి రోజు ప్రారంభం ఆహ్లాదకరంగానే ఉంటుంది. మరియు కొంతకాలం జరుగుతున్న ఒత్తిడి నుండి కూడా మీకు తొలగించే విధంగానే ఉంటుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప విజయం అనేది సాధించడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య 5 మరియు లక్కీ కలర్ మరియు లోహ. పరిహారంలో మనం చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకునటం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం బయట తొలగించబడుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.